హలో.
మాట్లాడండి సిస్టర్, మాట్లాడండి అమ్మా.
ఆ లోతు సొదొమను నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలను కూడా తీసుకొని పోయి పోయి ఆ పర్వత శిఖరముల గృహలో అతడు నివసించి ఇద్దరు కుమార్తెలను ఒకడు గృహలో నివసించిరి. అట్- అట్లుండగా అక్క తన చెల్లెలితో తమ తండ్రిని.
మా మా విషయం ఎస్ ఆ విషయం మీరు మీకు డౌట్ గా ఉందన్నారు. ఈ విషయాన్ని బైబిల్లో దేవుడు మరుగుపరచక రాయించాడు. ఓకేమా? లేవి కాండంలో కానీ మరి పరిశుద్ధ గ్రంథంలో ఎంతో స్పష్టంగా దేవుడు సెలవిచ్చింది, మానవ జీవితాలు మానవ సంబంధాలు ఎలా ఉండాలి ఎలా ఉండకూడదో స్పష్టంగా దేవుడు రాయించాడు. అక్రమ సంబంధాలు ఏమైనా ఉంటే దేవుడు ఖండించాడు. అలాగే వ్యభిచారము, జారత్వము, అపవిత్రత ఇటువంటివన్నీ కూడా దేవుని పదాజ్ఞలోనే ఖండించబడ్డాయి. ఓకేమా? దేవుడు అనుమతించింది కాదు, దేవుడు చెప్పింది కాదు. అక్కడ జరిగింది ఏంటంటే వారు ఎవరైతే ఆ లోతు గాని లోతు కుమార్తెలు గాని వారు ఎక్కడ నివసించారు అంటే సొదొమ గొమొర్రా జీవించారు. వారు జీవించిన ప్రాంతం, ఆ పట్టణం పేరేంటి చెప్పండి?
సొదొమ.
సొడోమన్ గొమొర్రా. ఇప్పుడే చదివారు కదా. ఈ సొడోమన్ గొమొర్రా పట్టణాలు ఎందుకు దేవుడు అగ్నితో దహించాడు చెప్పండి? అలాంటి కార్యాలు చేయబట్టే కదా. అలాంటి కార్యాలు చేస్తున్న పట్టణాలను నేను ఉంచను భూమి మీద. వాళ్ళు చెడి ఇతరులను చెడగొడుతున్నారు, వాళ్ళు చెడారు, ఇతరులను చెడగొడుతున్నారు. గనుక ఈ పాప క్రియలు వాళ్ళు చేసి దుర్మార్గ క్రియలు అపవిత్రమైనవి అన్ని పట్టణాలు కంటించే అవకాశం ఉంది. వాళ్ళు అలాగే ఉన్నట్లయితే వాళ్ళు చెడి అందరికీ చెడి, అంటే వైరస్ అంటినట్టుగా ఈ పాపకులు అంటిస్తారు. ఆ పట్టణంలో వీళ్ళు ఉన్నారు, ఈ కుటుంబం, లోతు కుటుంబం, వీళ్ళు అబ్రహాం బంధువులు. అయితే అబ్రహాము ప్రార్థన చేస్తున్నాడు, దేవా నీతిగా బతికే వాళ్ళు పది మంది ఉన్నా రక్షిస్తావా అని ప్రార్థన చేశాడు. దేవుడు పది మంది ఉన్నా పట్టణం అంతా పాడైపోయిన పది మంది భక్తులు కనబడితే ఆ భక్తుల కోసం శిక్షించకుండా వదిలేస్తా అన్నాడు. దేవుడు ఎంత దయామయుడు. మొత్తం పాడైపోయినా పది మంది భక్తులుంటే వాళ్ళ నిమిత్తము ఆపుతానులే, ఉగ్రత ఆపుతాను, వాళ్ళు కూడా పది మంది కూడా కనబడకపోతే నేను నాశనం చేస్తా అన్నాడు. మరి ఎందుకు నాశనం చేశాడంటే సొదొమ గొమొర్రాని వ్యభిచారము, జారత్వము, అపవిత్రత, అక్రమ సంబంధాలు, వాయా వరస లేకుండా తిరుగుట అనేటువంటి దాన్ని కనుకే గనుకునే అగ్నిగంధకాలు కుమ్మరించాడు. అంటే దేవునికి ఎంత కోపం వచ్చింది అది. మరి ఆ పట్టణాల్లో ఉన్నప్పుడు చిన్నప్పటి నుండి ఎదుగుతుంటే పిల్లలు కానీ పెద్దలు కానీ వాళ్ళ మనసుల్లోకి ఆలోచనలోకి అదే మాటలు వస్తూ ఉంటాయిగా. ఇప్పుడు మనం పిల్లలు స్కూల్కి కాలేజీకి వెళ్తూ ఉంటారు. ఆ వాల్ పోస్టులు చూడండి, అపవిత్రమైన వాల్ పోస్టులు, ఎక్కడో భార్యాభర్తలు గదిలో ఉండాల్సినవి వాళ్ళు ఆ విధంగా ఉన్న చిత్రీకరించిన వాల్ పోస్టులో, అంటే అవి చూపిస్తేనే సినిమాకి వస్తారని ఆ పిచ్చి పిచ్చి వాల్ పోస్టులు రోడ్డు మీద అంటిస్తారు.
ఆడ మీద మగబడినట్టు, మగ మీద ఆడబడినట్టు, సగం సగం బట్టలు వేసుకుని. ఇవి పిల్లలకి ఏం చూపిస్తున్నారు? వాళ్ళు సినిమా అంటున్నారే కానీ ఆ దృశ్యం పిల్ల హృదయంలోకి, బాబు హృదయంలోకి ఎలా వెళ్తాయి? చిన్న బిడ్డల హృదయంలోకి చాలా బ్యాడ్ విజన్ తీసుకెళ్ళినట్టు. అలాగే ఇప్పుడు సోషల్ మీడియా ఈ విధంగా పిల్లలు ఎదుగుతుండగానే బ్యాడ్ పిక్చర్స్ వాళ్ళ మనసుల్లోకి వెళ్ళే విధంగా చేసేటువంటి కల్చర్ అన్ని చోట్లకు వచ్చేసింది. అప్పుడు సొడొమ గొమొర్రాలోనే ఉండేది, మిగిలిన చోట్ల చాలా నీతిగా భక్తిగా బతికేవాళ్ళు. ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం విన్నారో, వాళ్ళు తప్పులు చేయకపోయినా భక్తిగా ఉన్నా కానీ చెడు వింటూ ఉన్నారు. అబ్రహాము యొద్ద భక్తి నేర్చుకున్నప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు దూరంగా. ఆ పట్టణాలంతా చెడిపోయిన వాళ్ళు, చెడిపోయిన వాళ్ళ మధ్యలో వీళ్ళు నివాసం చేసుకున్నారు. అందుకే భక్తిహీనులతో సహవాసం చేయొద్దంటాడు. మరొక దగ్గర అంటాడు, దుష్టుని ఆలోచన దుష్టుని ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గములో నిలవక, అపహాసకులు కూర్చుండ చోటను కూర్చుండొద్దన్నాడు. మీరు ఎవరిని అడిగితే చెప్పండి, అయ్యా సొదొమ గొమొర్రా పట్టణాలు కాల్చేసిందే ఇలాంటి పనులు చేసినందుకు, మరి వీళ్ళు ఎందుకు చేశారని అడుగుతారు వాళ్ళు. చెప్పండి, వీళ్ళు అదే పట్టణంలో ఉన్నారు, ఆ పట్టణంలోనే వింటూ వచ్చారు. కానీ వీళ్ళ పితరుడైనటువంటి అబ్రహాము చేసిన ప్రార్థన విని వారు ఏ విధంగా అయినా రక్షణ పొందాలని బయటికి తీసుకొస్తే వాళ్ళ ఆలోచనలు, వారి తలంపులు, వారి యొక్క ఊహాగానాలన్నీ అట్నుండే విని వచ్చారు కనుక ఆ అపవిత్రత వాళ్ళకు పట్టుకుంది. సరే, మరి దేవుడు ఏమన్నా దాన్ని మెచ్చుకున్నాడా? మెచ్చుకోలేదే. ఇది అపవిత్ర క్రియ. ఇప్పుడు మనిషి చేసిన చెడు కోర్టులు ఉంటాయి కదా, కోర్టులో న్యాయాధిపతులు ఉంటారు కదా, ఈ న్యాయాధిపతులు కోర్టులో న్యాయం తీర్చాలి. మరి ఎవరిని చెడారనుకోండి దేశంలో, న్యాయాధిపతి కూడా చెడారని చెప్తామా మనం? చెప్పండి.
లేదు,
కోర్టులను గౌరవిస్తామా, గౌరవించవా?
గౌరవిస్తావు పాస్టర్ గారు.
మరి అటువంటిప్పుడు దేవుని కోర్టు ఇంకెంత బాగా గౌరవించాలి? దేవుడు ఏమన్నాడంటే, తీర్పు తీరుస్తున్నా. ఏంటా తీర్పు? మీరు జనముల్లో నుండి కొట్టివేయబడుతున్నారు. మీకు పుట్టిన పిల్లలు కానీ సంతానము కానీ మోయాబీలని పిలువబడతారు అని చెప్పి ఇజ్రాయేలుతో ఏమనంటే అబ్రహాం సంతానంతో, నీ పిల్లలు కానీ నీ మనవళ్ళు ముది మనవళ్ళు కానీ అలాంటి క్రియలు చేయుట కానీ అలాంటి ఆలోచనలు కలిగి ఉండడం కానీ జరిగితే వారిని వెలివేయి. తర్వాత మోయాబీలతో సహవాసం చేయకము, వారి యొక్క సంబంధాలు, వారికి పుట్టిన సంతానము అక్రమ సంబంధమైంది అని మోయాబీలను వెలివేశాడు. ఆ మోయాబీలు అక్కడి నుండి మోయాబీలు, పెరజీలు, ఫిలిస్తీలు, వీళ్ళంతా కనానీలు, వీళ్ళందరూ కూడా ఎక్కువ అపవిత్ర సంతానం ఎక్కువ ఉంటుంది. అందుకే దేవుడు కనాన్లో వాళ్ళని ఖాళీ చేయించాడు. చంటి పిల్లల్ని బలిస్తారు వాళ్ళు. అలాగనే అపవిత్రమైనటువంటి వాయావరస లేకుండా చెడు కార్యక్రమాలన్నీ చేస్తారు. మరి ఇజ్రాయేలులు ధర్మశాస్త్రం ఇచ్చి దేవుడు అన్నాడు, ఇష్టానుసారంగా సంబంధాలు పెట్టుకుంటే వాడు వ్యభిచారి, జారుడు, నా జనంలో అలా ఉండడానికి వీల్లేదు, అట్టి వారిని శిక్షించండి, బయటికి నెట్టివేయండి, వెలివేయండి, వారు ఆ పట్టణంలో ఉండడానికి వీల్లేదన్నాడు.
అలాగే దేవుడైన ప్రభు చెప్పిన ఆజ్ఞలు వాళ్ళకి చూపించిన అడిగిన వాళ్ళకి అక్కడ దేవుడు చేశాడా తప్పు, ఆ భక్తు మనుషులు చేశారా చెప్పండి, చెప్పండి, మాట్లాడండి.
అవును.
హలో,
ఎస్ పాస్టర్ గారు.
తప్పు చేసింది మనుషుడా దేవుడా?
మనుషుడే.
మనుషుడండి.
మనుష్యుడు పాస్టర్.
కదా. మనుషులు చేసిన తప్పిదాలను రాసి గద్దించడం దేవుని పనా కాదా?
అవునండి.
దేవుని పని పాస్టర్.
మరి దేవుడు అదే చేశాడు. దేవుడు ఎంత నీతిమంతుడైతే రాయించాడు. ఎందుకు రాశారండి బైబిల్లో అంటే, దొంగ అయితే రాయించడు. ఇప్పుడు మీ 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 కుమార్ చెప్పండి, అప్పుడు మీ కొడుకు ఎంత తప్పు చేస్తే పబ్లిక్లో అందరూ కనబడేలాగా రాసి పేపర్ బయట పెడతారా మీరు?
లేదండి.
దాయడానికి చూస్తారుగా.
అవును పాస్టర్.
అవును పాస్టర్ గారు.
అయినా కూడా మీరు బయట పెట్టారంటే ఏమంటారు దాన్ని? యథార్థవంతులు అంటారుగా.
అవునండి.
ఏమంటే వాళ్ళ కొడుకు తప్పును కూడా ఏమాత్రం విడిచిపెట్టకుండా తీర్పు తీర్చాడు ఆ న్యాయాధిపతి అన్నప్పుడు ఆ న్యాయాధిపతి నీతిమంతుడు. తన కొడుకు చేసిన తప్పు కూడా జడ్జిమెంట్లో కొడుకును కొడుకులా చూడకుండా ఒక మనిషి తప్పు చేస్తే ఎలా శిక్ష వేయాలో అలా శిక్ష వేశాడు అనుకోండి, ఆ జడ్జి గారు చాలా న్యాయవంతుడిని అంటాంగా. మరి దేవుడు ఎంత న్యాయవంతుడో తెలుసా?
ఎస్.
తను నమ్మిన భక్తులు తప్పు చేసిన చీల్చి చెండాడాడు, అన్ని విషయాలు రాయించి బయటపెట్టి నెక్స్ట్ వచ్చే తరాలు ఇలాంటి తప్పుడు పనులు చేస్తే జాగ్రత్త అని చెప్పాడు. ఈ దేవుడు చెప్పిన ఆజ్ఞలేనమ్మా, పది ఆజ్ఞలు స్క్రీన్ మీద పెట్టినాను. ఏమన్నాడు? దేవునికి సంబంధించి నాలుగు ఉంటాయి, మనుషులకు సంబంధించి ఆరు ఉంటాయి ఈ పదాజ్ఞలో. ఈ పదాజ్ఞలో మనుషులకు సంబంధించి అయితే నాలుగు నాలుగోది ఐదవది ఏముంటుందంటే, నీ తల్లిని తండ్రిని సన్మానించుము. రెండవదిగా అబద్ధ సాక్షి అబద్ధము పలక అంటే నరహత్య చేయొద్దు, నరహత్య చేయకూడదు. ఆరవది నెక్స్ట్ అంటాడు, అబద్ధ సాక్ష్యం పలకకూడదు, వ్యభిచరింపకూడదు, నీ కొడుకును కానీ కూతురు కానీ వేశ్యగా చేయకూడదు, అన్న పిల్లలు, చిన్నమ్మ పిల్లలు, పిన్ని కూతుర్లు, పెదనాన్న కుమారులు అంటే అన్న వరుస అయ్యేవాళ్ళు, చెల్లి వరుస అయ్యేవాళ్ళని వివాహాలు చేసుకోకూడదు, వారి మానము తీయకూడదు, అది నీ దేవుడైన యెహోవాకు హేయము, దేవుని ఉగ్రత మీ మీదకి వస్తుంటాడు. అబద్ధ సాక్ష్యం పలకొద్దంటాడు. తర్వాత పొరుగువానిది ఏది కూడా ఆశించొద్దన్నాడు, దొంగతనాలు కానీ మరి పొరుగువాని భార్యను నువ్వు ఆశించకూడదన్నాడు. ఈ ఆజ్ఞలన్నీ ఇచ్చిన దేవుడే. స్పష్టంగా క్లియర్గా రెడీగా పెట్టుకొని స్క్రీన్ మీద పెట్టండి నాన్న. వెతుకులాట ఎక్కువ అవుతుంది, వెతుకులాట ఉండకూడదు, మీ దగ్గర రెడీగా ఉండాలి.
ఈ పది ఆజ్ఞలు ఇచ్చింది దేవుడేనమ్మా. అప్పుడు దేవుని మనసు ఆజ్ఞలను మనుషులకి ఇచ్చింది కదా, ఇచ్చాడు కదా. ఇప్పుడు రూల్స్ పెట్టారనుకోండి, ఆ రూల్స్లో చెడు చేయమని పెడితే దేవుడు తప్పు అవుద్ది. చేయొద్దని చెప్పాడు ఈ దేవుడు. చేయొద్దంటే మనిషి చేస్తే అది మనిషి తప్పు అవుద్ది, కానీ దేవుని తప్పు ఎలా అవుద్ది? బురద చల్లాలని కొంతమంది కావాలని పెట్టుకున్నారు. సరే, వాళ్ళు చెప్పేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆరాధిస్తున్న దైవాలు అలాంటి పనులు ఏమైనా చేసారేమో చూడమనండి. చేసినట్టు కనబడుతుంది అక్కడక్కడ. మగతను మగతనంతో వ్యభిచరించినట్టు ఉంటుంది, అప్పుడు సంతానం పుట్టినట్టు ఉంటుంది, దాన్ని కూడా ఆరాధిస్తున్నట్టు ఉంటుంది. మనం వాటి పేర్లు ఎత్తొద్దు, వాళ్ళని హర్ట్ చేయొద్దు. కానీ మిమ్మల్ని ప్రశ్నించిన వాళ్ళకి అడగండి, ఏమండి ఇలాంటి వాళ్ళు దేవుళ్ళు అని చెప్పేవాళ్ళే చేశారే మీ దగ్గర? ఈ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో ఉన్నటువంటి దేవుడు చేయవద్దని చెప్పాడు. మనుషులు చేశారు కదా, వాళ్ళు చేయొద్దంటే చేశారండి. చేస్తే వాళ్ళని శిక్షించాడు, వాళ్ళని వెలివేశాడు. అలాంటి వారితో సహవాసం చేయొద్దన్నాడు. ఈ దేవుని నీతి ఎక్కడ కనిపిస్తుంది? ఈయన ఎక్కడైనా చేసినట్టు మనకు కనిపిస్తుందా? దేవుడు ఎక్కడైనా పాపంలో ఇన్వాల్వ్ అయినట్టు వ్యభిచారంలో, జారత్వంలో ఎక్కడ మనకు కనిపించదు. ఆయన న్యాయవంతుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు అంటాడు, ఒక్క పాపమైన నాలో చూపించగలరా అని. మిగిలిన కొలవబడుతున్న ఎంతోమంది దైవాలు, దేవుళ్ళని కొలవబడుతున్న వారు ఎంతోమంది ప్రపంచంలో ఉన్నారు. వాళ్ళ చరిత్ర మనం చూస్తే వాళ్ళ పుస్తకాల్లోనే రాసుంటుంది వాళ్ళు ఏం చేశారు. కొందరికి అనుమానం, కొందరు భార్యను వదిలేస్తారు, కొందరేమో మరొకటి భార్యతో పాపం చేసినట్టు ఉంటుంది, మరొకతను మగతను మగతతో పాపం చేసినట్టు మళ్ళీ సంతానం కలుగుతుంది. చాలా ఘోరంగా ఉంటాయి. అలాంటి వాటిని మనం విమర్శించనక్కర్లా, కానీ పరిశీలించుకొని సత్యదేవుణ్ణి, రక్షకుణ్ణి తెలుసుకొని సత్యంలో ముందుకు సాగాలి. God bless you. ఇప్పుడు ఏదైనా సంఘటన ఉందంటే దానికి, ఇప్పుడు ఏదైనా సంఘటన జరిగింది అనుకోండి, దానికి తీర్పు ఎలా వచ్చిందో కూడా చూడాలా వద్దా?
Thank you. చూడాలండి.
చూడాలండి.
ఆ తప్పు జరిగింది, తప్పు జరిగింది, అదే తప్పు ఎవరు చెప్తే చేశారు? దేవుడు చెప్పాడా? చెప్పలేదే. మరి మనుషులు చేశారు. మనుషులు పొరపాటు చేస్తే వాడికి శిక్షించాడా లేదా దేవుడు? గద్దించాడా లేదా? వాళ్ళకి ఇచ్చిన శిక్ష ఎలాంటిది? అది కూడా మనం చూడాలి. అంటాడు, నా సమాజంలో అంటే దేవుడు నమ్ముకున్న సమాజమా, మీరు లోకమంతటికి మాదిరి చూపించాలి. లోకానికి మీరు మాదిరి చూపించాలి. మీ ద్వారా రక్షణ వాళ్ళందరికీ వెళ్ళాల్సి ఉంది కనుక మిమ్మల్ని ప్రత్యేకపరుచుకున్నాను, మీరు ప్రత్యేకంగా బతకండి. మీ కుమార్తెలను వేశ్యలుగా చేయకూడదు, వేశ్యతనానికి అప్పగించకూడదు. వ్యభిచారి మా ఈ యొక్క పరిశుద్ధ సమాజంలో ఎవరు వ్యభిచారులుగా ఉండకూడదు. పరాయి వాని భార్యని, పర పరాయి స్త్రీ పురుషుణ్ణి ముట్టే వాళ్ళగా ఉండకూడదు. జాగ్రత్త ఉండకూడదు. మరి వివాహానికి ముందు అక్రమ సంబంధాలు పెట్టుకోకూడదు. వివాహం అయిన తర్వాత పద్ధతిగా బతకాలి.
ఓ ఎన్ని రూల్స్ అండి. మరి మనుషులు తప్పారు అక్కడక్కడ, మానవులు కదా తప్పులు చేశారు కొంతమంది. కొందరు మదమెక్కి చేశారు, కొందరు గర్వమై అహంకారులై, మరికొందరు దైవ ఆజ్ఞలు మరచి, మరికొందరు పాపభీతులై పాప పాపం పట్ల ప్రేమ కలిగి దుర్మార్గ పనులు అక్కడక్కడ చేస్తే ఈ దేవుడు దాయలేదు. వాళ్ళు ఏం చేశారో చెప్పి, అలా మీరు చేస్తే నెక్స్ట్ వచ్చే తరాలారా మీకు ఇదే శిక్ష వస్తుందని వాళ్ళు చేసిన తప్పును బయటపెట్టి వాళ్ళని శిక్షించి వాళ్ళని గద్దించి వెలివేశాడు. అది దేవునిలో ఉన్న నీతి కనిపిస్తుంది అక్కడ. ఆయన ఎంత యథార్థవంతుడు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడని. ఆయన బిడ్డలు తప్పు చేస్తే దాచేశాడండి, అలా దాచేవాడు కాదు, యథార్థంగా చెప్పాడు. గాడ్ బ్లెస్ you మా, ప్రైజ్ the lord. కొంతమంది కావాలని బురద చల్లాలి, ప్రభు నమ్మిన వాళ్ళని కూడా నమ్మకం నుండి దూరం చేయాలి అని చెప్పి పని కట్టుకున్నారమ్మా. కొంతమంది కంకణం కట్టుకుని ఇక దా అదే పని, నమ్మిన వాళ్ళందరి మీద ఇలా ఉంది బైబిల్లో, మీకు తెలియదా, ఎవరు ఎవరు చదువుతున్నారు బైబిల్ అంతా చదవమని చెప్తున్నారు సేవకులందరూ. బైబిల్ మొత్తం చదవండి, మీకు అర్థం కాని విషయాలు అడగమని చెప్తున్నాం. God bless you.
Thank you pastor గారు. తర్వాత ప్రశ్న సిస్టర్ లావణ్య గారు అమెరికా దేశం నుంచి. అమ్మ, మీ కెమెరాను స్థిరంగా ఒక చోట పెట్టి మీ యొక్క ప్రశ్న నేరుగా అడగండి.
క్వశ్చన్ నా క్వశ్చన్ పాస్టర్ గారు, ఆది కాండంలోని పాస్టర్ గారు ఏడో అధ్యాయంలో రెండో వచనంలో మరి నోవహు కాలంలో దేవుడు సర్వ సృష్టిని సృష్టించినందుకు ఎంతో నొచ్చుకుని మరి ఈ సృష్టి అంతని ఎందుకు చేశానా అని తన మనసును నొచ్చుకుని లయపరిచినప్పుడు దేవుడు అందరితో పాటు నోవహు కుటుంబం నీతిమంతుడిగా ఉన్నది కాబట్టి నోవహు కుటుంబంతో పాటు కొన్ని పవిత్రమైన పక్షులనేటి అన్నిటిలో కూడా దేవుడు వాళ్ళలోకి ఎక్కమని చెప్పాడు.
అడుగుతున్నారు.
అదే విధంగా పాస్టర్ గారు అదే సమయంలో అపవిత్రమైన కూడా ఎందుకు ఎక్కించాడు అనేది నాకు ఒక క్లారిఫై చేస్తారని.
రైట్. అక్కడ అపవిత్రమైనవి అంటే అవి కూడా జంతువులే కదా, అవి కూడా జంతువులే. ఓకే, కొన్ని ఇప్పుడు ఉదాహరణకి గమనించండి. ఇప్పుడు ఇల్లు ఉందనుకోండి, ఇల్లు నివాసాలు ఉంటాయా ఉండవా?
ఉంటాయండి.
మరి ఇంట్లో ప్లంబింగ్ సిస్టమ్ ఉంటుందా? అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందా?
ఉంటుంది పాస్టర్ గారు.
డైనింగ్ టేబుల్ ఉంటుందా?
ఉంటుందండి.
ఉంటుంది.
డైనింగ్ టేబుల్ని వాష్రూమ్ మన ఈ బయటికి వెళ్ళే ప్లంబింగ్ సింక్ని రెండు ఒకేలా చూస్తాం మనం,
లేదండి.
చూడండి.
అది అపవిత్రంగా చూస్తాం కదా. అందుకే బాత్రూమ్కి వెళ్ళి రాగానే చేతులు కడుక్కుంటారు సోపుతా, అవునా?
అవునండి,
అవును పాస్టర్.
అవును పాస్టర్.
మరి ఇంట్లో ఎందుకు ఉందంటారు అది? దాని అవసరం ఉంది కాబట్టే కదా, అవునా?
అవును పాస్టర్ గారు.
అవును పాస్టర్ గారు.
అవును పాస్టర్ గారు.
దాని అవసరం ఉంది, ఎందుకంటే మనుషులు నీట్గా ఉండాలి, క్లీన్గా ఉండాలని. అలాగనే మరి అది వ్యర్థమైనది బయటికి వెళ్ళిపోవాలి. దాన్ని ప్లంబింగ్ సిస్టమ్ పెట్టి ఎక్కడో సెప్టిక్ ట్యాంక్ పెడతారు.
మరి అంత పవిత్రంగానే ఉండాలి మనిషికి, అలాంటిది ఉండకూడదంటే మనిషి బతకలేడు. భూమి మీద జీవిస్తున్నప్పుడు కొన్ని అవసరతలు ఉన్నాయి. ఇప్పుడు బ్యాక్టీరియా ఉండొచ్చు, ఆ మనిషి చనిపోయినప్పుడు ఆ బాడీని తింటుంది అది. అలాగే భూమి మీద ఈ భూమి, ఈ సాయిల్, ఈ భూమి మీద పంటలు పండాలి, ఉండాలి అంటే కొన్ని కుళ్ళిపోయిన వాటిని తింటాయి, కొన్ని ఫ్రెష్గా ఉన్న వాటిని. ఫర్ ఎగ్జాంపుల్ గెద్ద, గెద్దల గురించి విన్నారా? గెద్దలు,
విన్నాం పాస్టర్ గారు,
విన్నాం పాస్టర్ గారు,
రాబందుల గురించి విన్నారా?
విన్నామండి.
విన్నామండి.
పావురాల గురించి విన్నారు. ఓకే, గెద్ద ఏం గెద్ద ఏం తింటుంది? ఫ్రెష్గా ఉన్నదాన్ని తింటుంది పట్టుకొని. అది చేప అయినా, పక్షి అయినా, ఎలకైనా, కోడిపిల్ల అయినా బతికున్న దాన్ని పట్టుకొని తింటుంది. రాబందులు దేన్ని తింటాయి?
చనిపోయిన దాన్ని
చనిపోయింది ఎక్కడైనా చనిపోయిన కళేబరం కనబడితే వందలాది వచ్చేస్తాయి రాబందులు, ఎక్కడో దూరంగా. అవి కూడా ఆ గద్దెలాగా ఆకాశంలో ఎగురుకుంటూ వాసన బట్టి వచ్చేస్తాయి. మరి ఆ రాబందులే లేకపోతే ఈ చచ్చిపోయిన జంతువుల యొక్క కళేబరాలనే దుర్వాసన వస్తాయా రావా?
వస్తాయండి.
వస్తాయి పాస్టర్.
సో వాటిని క్లీన్ చేయడానికి ఒక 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 సిస్టమ్ అనమాట అది. దాన్ని అందువల్ల అపవిత్రమైన జంతువులు ఎందుకున్నాయి, అన్ని పవిత్రమైనవి వస్తే బాగుండు కదా అనుకుంటూ మనం మనం అయోమయంలో పడద్దు. దేవుడు ఇది చేసిన ఆయన మహాజ్ఞాని అయిన దేవుడు. మనిషి ఆలోచనలు అట అంటాడు, ఓ మనిషి, నీ తలంపుల కన్నా నా తలంపులు, నీ మార్గముల కన్నా నా మార్గములు, భూమికి ఆకాశం ఎంత ఎత్తుందో అంత తేడా ఉంది. ఈ భూమి ఆకాశం ఎక్కడో ఉంది కదా. మన మన థింకింగ్, మన ఆలోచన విధానం ఈ భూమి మీద ఉంటే ఆయన ఆలోచన ఎంత గొప్పదంటే ఆకాశం అంత ఎత్తుంది. అంత జ్ఞాని అయిన దేవుడు, సమస్తం ఎరిగిన వాడు, అద్భుతంగా చేశాడు ఈ సృష్టిని. ఆయనకి తెలుసు ఏది ఉండాలో ఏది ఉండకూడదు. God bless you brother.
ఒ- ఒకటో కొరింథీ ఒకటో అధ్యాయం పదిహేను వచనాలు. ఉమ్, అది కన్- నాకు అర్థం కావట్లేదు అయ్య గారు. పౌలు గారు ఎందుకని స్టెఫను ఇంటి వారికి మాత్రమే బాప్తిసం ఇచ్చాను, అది నేను ఎరుగుదును.
ఓకే ఓకే బాప్తిసం ఇచ్చి ఎరుగుదును, ఇంక ఎవరికి ఇవ్వలేదు, అందుని బట్టి దేవుని స్తుతిస్తున్నా అన్నారు, అంతేనా?
అవును, అవునయ్య.
అక్కడ ఒక పెద్ద గొడవ ఏంటంటే, నేను బాప్తిసం ఇచ్చా, నేను బాప్తిసం ఇచ్చా అని చెప్పి అతిశయిస్తున్నారు. అతిశయిస్తుంటే పౌలు గారు అన్నారు, అందులో అతిశయిస్తారేమిటారు నాయన? దేవుడు పౌలు ఒకరికి ఒకరికి విత్తనం నాటే పని ఇచ్చాడు, మరొకరికి నీళ్లు పోసే పని ఇచ్చాడు. మరి ఆ మొక్క ఎదిగేలా చేసేది ఎవరు?
దేవుడే.
దేవుడే.
దేవుడు.
అయితే అక్కడ సంఘాల్లో కొంతమంది నేను పౌలు వాడను, మరికొందరు నేను అపోల్లో వాడను అని సేవకుల పేర్లు చెప్పుకుంటూ దేవుడిని పక్కన పెట్టారంట. ఇప్పుడు పలానా దైవజనుడు స్టీవెన్ పాల్ గారి ద్వారా దేవుని వాక్యం విన్నామండి, దేవుని వాక్యంలో బలపడ్డామండి, క్రీస్తులో ఎదుగుతున్నామండి, దేవుని యొక్క కృపను మేము పొందుతున్నామండి అంటే ఓకే, పలానా దాసుడు చెప్పాడు, ప్రభు ఆ విధంగా కరెక్ట్ అయ్యి వాక్యం విన్న వాళ్ళు వీళ్ళు బలపడ్డారంటే ఓకే. అలా కాకుండా మేము దేవుని వారం అని చెప్పడం మానేసి నేను ఆ పాస్టర్ గారి అబ్బాయి, ఆ పాస్టర్ గారి బిడ్డను, ఈ పాస్టర్ గారి బిడ్డను, మా సంఘం గొప్ప, మా చర్చి గొప్ప, మా పాస్టర్ గొప్ప, అది వాక్య విరుద్ధం, అది వాక్య విరుద్ధం. కాబట్టి పౌలు అన్నాడు, ఎందుకు మీరు ఆ దానిలో అతిశయిస్తారంటే, నేను బాప్తిసం ఇంతమందికి ఇచ్చా, అంతమందికి ఇచ్చారని. నేనైతే స్టెఫను వారింటికి తప్ప మరి ఎక్కువ మందికి ఆ సంఘంలో, అందరూ కాదు, అన్ని చోట్ల ఇచ్చాడు ఆయన బాప్తిసం, కొన్ని స్థలాల్లో ఆయన ఇవ్వలేదు. అప్పుడు ఆ సంఘంతో మాట్లాడుతున్నాడు, చదవండి వచనాన్ని,
మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము.
కంటిన్యూ.
క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడినా? పౌలు నామమున మీరు బాప్తిసం పొందితిరా? నా నామమున మీరు బాప్తిసం పొందితిరని ఎవరైనాను చెప్పకుండునట్లు క్రీస్తునకును గాయకునకును తప్ప మరి ఎవరికిని నేను బాప్తిసం ఇయ్యలేదు. అందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను.
ఏమన్నాడు ఇక్కడ? ముందు మాట చదివారు కదా, ఎందుకు మీరు అతిశయిస్తున్నారు? మాది ఆ చర్చి, మాది ఈ చర్చి, మేము ఆ సంఘానికి చెందిన, మా పాస్టర్, మా అయ్యగారు ఆయన, మా అయ్యగారు ఈయన. సరే, ఎవరైనా సరే యథార్థమైన దైవ సేవకుడు వాక్యం చెప్పాడా? సేవకుని కొరకు ప్రార్థన చేయి. ఆ దైవజనుడి ద్వారా వాక్యం విన్నామండి, వారు ప్రార్థించగా మేము బలపరచబడ్డాం, సంతోషం. మరి దేవుని వెంబడించండి. నేను దేవుని బిడ్డనని చెప్పుకోకుండా పౌలు బిడ్డను, అపోల్లో బిడ్డను, మరి మరొకరు మరొక బిడ్డను చెప్పుకుంటున్నాడు గాయ, అది వాక్య విరుద్ధం అని చెప్తూ కరెక్షన్ చేస్తున్నాడు. కొరింథీయులారా, బాప్తిజం ఇచ్చినందుకే మీరు గొప్పలు చెప్పుకుంటారా? దేవుని ఇచ్చిన పని కదా మీరు చేశారు. ఈ మధ్య మనలో కూడా చూడండి, కొంతమంది ఆయనకి నేనే బాప్తిజం ఇచ్చాను, ఈయనకి నేనే ఇచ్చాను. అతిశయించడం, అతిశయించకూడని వాటిలో. ఇప్పుడు చూడండి, మా చర్చి చాలా పెద్దది, మా దగ్గరికి ఎక్కువ మంది వస్తారు, మాది ఏసీ మందిరం, దీనిలోనా మన అతిశయించాల్సింది? దేవుని పిల్లలు అలాంటి అతిశయాలు మనకు ఉండకూడదు అంటున్నాడు దేవుడు. ఈ మధ్య చాలామంది అలాంటి అతిశయాలు, మాకు మా లైటింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, మా సౌండ్ సిస్టమ్ అందరికంటే బాగుంటుంది, మేము స్టేజ్ మీద పొగ పెడతాం, ఓ పక్కన ఓ పక్కనేమో లైటింగ్ పెడతాం, మాలాగా మ్యూజిషియన్స్ వచ్చి స్టేజ్ మీద వాయించే వాళ్ళు మా దగ్గర ఏంటది లైవ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, వాళ్ళేమో పాటలు అలా పాడతారు, మేమైతే లైవ్ ఇన్స్ట్రుమెంట్ పెట్టి పాడతాము. అంత అతిశయం, అతిశయం అంటే డబ్బా ఏమంటే బం డంబము. సేవకుల మధ్యలో డంబం ఎక్కువైపోయింది, విశ్వాసుల మధ్యలో డంబం ఎక్కువైపోయింది. కంపారిజన్ అక్కర్లా. సభలు మొన్న సభలు జరిగాయి, దీవించబడ్డాం, బలపరచబడ్డాం, ఉజ్జీవింపబడ్డాం. మేము ఇళ్లలో లైవ్లో విని కూడా మేలు పొందామని చెప్తున్నారు తప్ప వాళ్ళ సభల కన్నా మా సభలు బాగా జరిగాయి అది రాంగ్. అది వీళ్ళకన్నా మేము బాగా చేసాం, వాళ్ళకన్నా మేము బాగా చేసాం, మాది బాగుందా వాళ్ళది బాగుందా, అది దరిద్రపు ఆలోచనలు. అటువంటి ఆత్మన్యూనత భావం కలిగిన వారు, ఆత్మీయ మెచ్యూరిటీ లేని వారు, ఆత్మీయంగా ఎదగని పరిపక్వత లేని వారు మాట్లాడే మాటలు, ఐదో తరగతి పిల్లలు మాట్లాడుకునే మాటలు, ఈ మధ్య సేవకులను చెప్పుకునే వాళ్ళు, విశ్వాసం చెప్పుకునే వాళ్ళు కూడా అతిశయిస్తూ ఉన్నారు. ఇప్పుడు మన లైవ్లో ఎంతోమంది ఉన్నారనుకోండి, ఇన్ని వేల మంది పాల్గొన్నారు, వారి కోసం ప్రార్థన చేద్దామని చెప్దాం. అలా కాకుండా అసలు లైవ్ పెడితే మాకు మించిన వాళ్ళు ఎవరు లేరు, మా ప్రోగ్రామే ఎక్కువ మంది చూస్తారు, మిగిలిన వాళ్ళ ప్రోగ్రామ్స్ అన్నీ కొద్ది తక్కువే ఉంటాయి, రెండు వేలు మూడు వేలు చూస్తే మాది పదహారు వేలు మంది చూస్తుంటారు. అతిశయించకూడదు, అతిశయించకూడదు. పాల్గొన్నారా పదహారు వేల మంది? ప్రార్థన చేయ వాళ్ళ కోసం. పదిహేడు వేల మంది, ఇరవై వేల మంది పాల్గొన్నారా? ప్రార్థించు. ఇంకొకరితో కంపేర్ చేయొద్దు, వాళ్ళకి తక్కువ మాకు ఎక్కువ. ఇది దరిద్రపు బుద్ధి, ఆత్మీయ పరిపక్వత లేనటువంటి వారు, అలాగనే మెచ్యూరిటీ లేని వారు, స్పిరిచువల్గా ఇంకా స్ట్రెంగ్తన్ అవ్వలేదని అర్థం. పిల్లకాయ మైండ్ అనమాట ఈ పిల్లల మనసు. ఈ పిల్ల మనసున్న క్రైస్తవులని చెప్పుకునే వాళ్ళలో వాళ్ళు ఎంతసేపు వాళ్ళు వాళ్ళెవరు, వాళ్ళు ఏం చేస్తున్నారు దాని గురించి చెప్పుకుంటారు తప్ప దేవుడు ఎవరు, దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుని ఆలోచనలు ప్రజలకు నేర్పరు. ఇది పౌలు గారు నేర్పిస్తున్నాడు, సంగమా మీరు అలా ఆలోచించకూడదు. నేనైతే ఇగో ఇద్దరు రెండు కుటుంబాలకి బాప్తిసం ఇచ్చారు, ఆయన అందువల్ల నేను తక్కువ అయిపోతానా అని చెప్పి దేవుడు ఎవరికి ఇచ్చిన పని వారు చేస్తున్నారు అని దాని కింద వచనాల్లో విత్తువాడు విత్తుచున్నాడు, కొందరు విత్తమని దేవుడు పనిచ్చాడు, కొందరికి నీళ్లు పోసే పనిచ్చాడు, కొందరికి పంట కోసే పనిచ్చాడు. మా అందరికి జీతం ఇచ్చే దేవుడే. God bless you. Praise the Lord.
చాలా మంది సేవకులు ఉంటున్నారు కదండి అయ్యగారు. వారు ఆ ఇండియాలో ఒక అభిషేకం లేకుండా సేవకు వచ్చి బాప్తీసాలు ఇస్తున్నారు కదండి.
అవును.
వారు బాప్తీసాలు ఇచ్చినప్పుడు ఆ బాప్తీసం చెల్లబడుతుందా, లేక అభిషేకం లేకుండా ఒక పరిశుద్ధతగా బ్రతుకుని చాలా మంది లోకంలో ఉన్నారు సేవకులు. వాళ్ళు బాప్తీసాలు ఇస్తే
ఇప్పుడు ఎస్, మంచి ప్రశ్న అడిగారు.
నమ్మి బాప్తిసం పొంది రక్షించబడమని ప్రభు చెప్పాడు కదా. బాప్తిసాలు పొందాలన్నప్పుడు విశ్వాసి పాపాలు ఒప్పుకొని కదా తీసుకుంటాడు.
అవునండి.
అవును పాస్టర్ గారు.
మరి అటువంటప్పుడు బాప్తిసం ఇచ్చే వ్యక్తి కూడా ఎలా ఉండాలి? మారు మనసు పొందిన వ్యక్తి, దేవునిలో జీవించే వ్యక్తి అయి ఉండాలి కదా.
ఎస్ పాస్టర్ గారు.
అవును పాస్టర్.
సిగరెట్ తాగేవాడు బాప్తిసం ఎలా ఇస్తాడు? మందు తాగేవాడు బాప్తిసం ఎలా ఇస్తాడు? మారు మనసు లేనివాడు. లోకంలో పాపాల్లో, క్లబ్బుల్లో, పబ్బుల్లో తిరిగే తిరిగిపోతులు, సినిమాలు చూసుకుంటూ అపవిత్రమైన పనులు ఎన్నో చేస్తూ వాళ్ళు బాప్తిసం ఇస్తే ఎలా చెల్లుతుంది? అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మిలిటరీలో ఒక అతను ప్రభుని నమ్ముకున్నాడు. అతను బాప్తిసం కావాలని కోరాడు. అక్కడ పాస్టర్ గారు లేరు. మరి నాకు ప్రభు రాకడ వస్తుంది, ఒకళ్ళు యుద్ధంలో చనిపోతే నా ఆత్మ మోక్షానికి వెళ్ళాలి కదా, మరి మిలిటరీలో ఉన్నాను, నేను నమ్ముకున్నాను అని వాక్యం చూపించి, బైబిల్లో ఉంది కదా, నమ్మి బాప్తిసం పొందేవాడు రక్షించబడ్డాను, నేను నమ్మాను, నాకు బాప్తిసం ఎవరిస్తారని అడిగాడు. అది యుద్ధం జరుగుతున్న టైం అది. మరి అక్కడ పాస్టర్స్ ఎవరు లేరు. ఆ ఆర్మీలోనే దేవుని యందు భక్తి కలిగిన, భయభక్తి కలిగి రోజు బైబిల్ చదివి ప్రార్థన చేస్తూ ముందుగా రక్షించబడిన ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు, అయ్యా నీకు అన్ని విషయాలు అర్థమైతే బాప్తిసానికి అభ్యంతరం లేదు, ఇస్తానన్నాడు. అక్కడ ఒక తొట్టిలో బాప్తిసం ఇచ్చారు. మరి దైవజనుడు ఇచ్చాడా? ఇవ్వలేదు. దైవజనుడు లేడు అక్కడ, ఒక పాస్టర్ గారు లేరు అని చెప్పి విశ్వాసులు ఎక్కడ పడితే అక్కడ ఇవ్వచ్చన్నో. అక్కడ సందర్భం ఏంటి? యుద్ధం. ఆర్మీలో రక్షణ పొందాలి, లేదంటే రేపు ఎల్లుండో యుద్ధంలో అవతల వాళ్ళు వీళ్ళు కాల్చినా చనిపోయే అవకాశం ఉంది. ఆత్మరక్షణ కోసం ఆశపడ్డాడు కాబట్టి దేవుడు అక్కడ అతన్ని వాడుకున్నాడు. మరి ఇళ్ళ దగ్గర ఉన్నప్పుడు యుద్ధంలో లేని వాళ్ళందరూ కూడా ఎంతోమంది బాప్తిసాలు పొందడానికి భయభక్తి కలిగిన దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని యందు నమ్మక నమ్మిక ఉంచినటువంటి వారు, ప్రార్థనా పరులైన వారు ఉన్నారు. అలాంటి వారి యొద్ద బాప్తిసం తీసుకోవడం మంచిది. అయితే ఒకవేళ ఎక్కడైనా బాప్తిసం పొందే టైంలో అతను మంచి భక్తులు, ఇచ్చిన వ్యక్తి బాగానే ఇచ్చాడు, తర్వాత కాలంలో అతను దారి తప్పాడు అనుకోండి, దానికి మనకు సంబంధం లేదు. ఓకే చూడండి, మొదట్లో ఇస్కరియోతు యూదా కూడా మంచిగా ఉన్నాడు, తర్వాత దారి తప్పాడు. గేహజీ ఫస్ట్లో బాగున్నాడు, తర్వాత దారి తప్పాడు. వాళ్ళు తర్వాత దారి తప్పితే వాళ్ళు దేవుని దగ్గర తీర్పు పొందుతారు తప్ప వాళ్ళు ఇచ్చిన బ్యాప్తిజం మనకేం కంప చేయదు. మనం మనం మన బ్యాప్తిజం మనం ప్రభుని నమ్మి తీసుకున్నాం. ఎగ్జాంపుల్ మరలా చెప్తున్నాను, ఒక వ్యక్తి మంచిగా ఉన్నప్పుడు టీచర్గా పనిచేశాడు. అప్పుడు పిల్లలకి చదువు వచ్చిందా లేదా?
వచ్చిందండి.
వచ్చింది పాస్టర్.
వచ్చింది. మత అతను నేరం చేయగా అతను తీసుకెళ్లి జైల్లో వేశారు నేరస్తుడని తెలిసినప్పుడు. ఇప్పుడు జైల్లో ఉన్నాడు అనుకోండి, మరి చదువు అతని ద్వారా చదువుకున్న పిల్లలు చదువు పోతుందా?
పోదు పాస్టర్ గారు.
పోదు పాస్టర్.
పోదు కదా. అలాగే దేవునితో బాగున్నప్పుడు వాళ్ళు ఇచ్చిన బాప్తిసాలు కానీ రక్షణ అవేమి మళ్ళీ తిరిగి ఇంకో దగ్గర ఇంకో దగ్గర పొందనక్కర్లే. ఒక్కసారి ప్రభుని నమ్మి మీరు తీసుకున్నారు, ఇచ్చిన వ్యక్తి దేవుని యందు భయభక్తి కలిగిన వ్యక్తి ఇచ్చాడు. ఆ తర్వాత కాలంలో విశ్వాసులు కొందరు దేవుని వదిలేసి ఉంటారు, ఇచ్చిన వాడు కూడా ఎక్కడైనా వదిలేసి ఉంటే దాన్ని బట్టి పొందుకున్న వాడికి అభ్యంతరం లేదు, ప్రభుని వెంబడించండి. అందుకే హెబ్రీ పత్రిక పన్నెండు ఒకటి రెండు విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించు వాడిన యేసు వైపు చూచుచూ మనం పందెంలో ఓపికగా పరిగెడుతూ ముందుకు వెళ్ళాలి.
యేసు వైపు చూసి.
God bless you.
Thank you pastor గారు. తర్వాత ప్రశ్న బ్రదర్ షామియల్ మాథ్యూ గారు.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారండి.
Praise Lord. చెప్పినాను.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు, వైజాగ్లో నాలుగు రోజులు ఉద్యోగ మహాసభల గురించి అన్నప్పుడు నేను హైదరాబాద్ నుంచి.